ఏందమ్ము అన్నం తింటే ఇట్లా ఇస్తున్నావు ఏంటిది ఇది?
ఇంకొంచెమేనా సో ఉప్పు ఇంకా కారం అంటారు కదా
ఆగాము అయిపోయింది అయిపోయింది ఇగో ఇగో మమ్మీ ఇంకొంచెం
అయ్యో ఏంది ఇది?
తిను మమ్మీ కారం తక్కువైంది దాంట్లో
ఏ, ఏం మాట్లాడతావు నువ్వు ఏం మాట్లాడతావు నువ్వు యూ రెస్పెక్ట్ అంటే
దీనిలో దీంట్లో కారం తక్కువ అయిపోయింది
యా అన్న దీని మీద వేయాలి మంచిగా దండి
ఇగో మొత్తం
ఎందుకు
నన్ను ఎందుకు కొడుతున్నావే? కారం తక్కువైందని చెప్పించుకొని
పాపం కారం తక్కువ సప్ప సర్దుకుంటుందని వేస్తే నువ్వు మమ్మల్ని కొడుతున్నావు
ఏం సాయి ఇది తినొద్దా?
ఇగో ఇగో ఇగో
ఆ, ఉప్పు కూడా తక్కువైందమ్మ ఎక్కడ
నువ్వు నోరు మీరా నువ్వు నోరుమై మొహం పగిలిపోద్ది
ఏమో
ప్రేమతో కావాలన్నావు కదా ప్రేమతో తెచ్చినాం తీసుకో.
ఇగో హార్ట్ సింబల్ పెట్టి మరి ఇచ్చినాం నీకోసం నువ్వు
మీరు తినండి పట్టు.
ఇది ఆ,
తినాలంటే ఇష్టం
తిను ప్రేమగా
నీ ప్రేమతో పెడితే ఏదైనా తింటావు విషయమైనా కానీ నువ్వు కూడా తిను
విషమైన కాదు
ఏందో ఏమో
ఏంది ఇది? ఏంది ఇది
ఏందో ఏమో కాదు డాడీ అడ్జస్ట్ ప్లే
ఏంద్రా అది ఏ కారం ఏంది
భయం లేదా
అరే డాడీకి కూడా కావాలనుకుంటే దోశలు తీసుకొని
ఉప్పు ఏంది అసలు
భయం లేదా
బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
వీళ్ళకి భయం చెప్పేది లేదా ఏ ఏందండి ఇది ఇట్లా నువ్వు వచ్చి ఏం చేస్తున్నావు వీళ్ళకి భయం చెప్పవా నువ్వు లేనప్పుడే నాకు నేను మంచి భయం చెప్పుకున్నా
ఏయ్! ఏమైంది
ఇంకో కారం
ఏ అక్కడ పెట్టు లే.
ఏమో పోలేదు ఏమో లేరా వదిలేండి ఇక.
వదిలే సాయి ఏ నాకొద్దు సాయి నేను తినేసిన నాకొద్దు సాయి నేను తినేసిన
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
లా.
ఇగో డాడీ మమ్మీ ఇది తిను ఇంకొంచెం కారం వేసుకుంటా
అమ్మ అది పచ్చిది ఇంకొక దోశ పిండి
ఈ వద్దు సాయి ఈ వద్దు సాయి వద్దు సాయి ఏంది బోకర పడుతున్నా ఏం పుట్టిందిరా నీకు విధవా
ఏందిరా ఏందిరా సాయి
నువ్వు ప్రేమతో పెట్టినప్పుడు తినకపోతే మంచిగా ఉండదు ఏ
పాల్తున్నాడా
all in one mix
ఆగు.
అరే
all in one mix mix all in one mix
అరే
బాగా కొవ్వొచ్చేసిందిరా
invisible dosa
ఎవరు తింటారా Dosa Dosa పోయింది దోశ పోయింది
ఏం కాదు బాధపడకు
ఏ దోశలామా దోశలాయ్ దోశలామా దోశలాయ్
అరే జఫా రాజా జంగిల్ రాజా పెట్రా.
ఇప్పుడు లంజోడుకులారా నేను చచ్చిపోయినప్పుడు ఇట్లే మీరు ఇదే నాటకం అనుకుంటారు వామ్మో నువ్వేం చేస్తున్నావు బోకర్ మంట పడుతుంది
నేనేం చేశా మమ్మీ ఫస్ట్ మాట్లాడు మమ్మీ
అమ్మా
అరే ఎందుకు సాయి అట్లా వేస్ట్ చేస్తున్నావు సాయి?
ఏందిరా
హార్ట్ సింబల్ అని చెప్పినా మన మూడేసి హార్ట్ సింబల్ ఇయ్యాలి
హార్ట్ సింబల్ తింటాడు రా ఇక్కడ
ఏంది నువ్వేం చేస్తున్నావు అక్కడ
ఏ తీరా సాయి ఏందిరా ఇది
ఆ?
నువ్వేం చేస్తున్నావు గోడ కనుక్కొని ఏంది పాపం ఏంది
నేనేం చేస్తా మమ్మీ వాళ్ళు ఏదేదో చేస్తే చూస్తున్నా
ఊరికి నవ్వులు
ఇగో
నా.
ఏంది పాపం ఏంది
ఊరికి నవ్వులు
ఇగో
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు చ్చ,
మమ్మీ ఇగో ఈ దోశ ఈ మళ్ళీ
ఏంది?
ఆనమి దీపం దాయి దీపం దాయి
నువ్వు తిను తింటా నువ్వు తింటా నువ్వు తింటా ఆగురా నువ్వు ఆగు
ఏందో మీ కొడుతున్నా వామ్మో
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
అన్నీ పడిపోయింది వైఫై కూడా పడిపోయిందిగా మొత్తం నాశనం ఇల్లంతా నువ్వు తిను నువ్వు తిను నువ్వు తిను నువ్వు తిను
రా తింటా
దా నేనే తింటా ఆయ్
ఏం తెచ్చిన పడుతున్నారా ఏం తెచ్చిన పడుతున్నారా
ఏంది ఏంది
అన్నం కూడా తిని ఆ, నన్ను ఏ పాపం ఏ పాపం చేసినా ఏ పాపం చేసినా అన్నం తిన్నారా అన్నం తిన్నారా అన్నం తిన్నారా ఏంది
అరే డాడీ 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 అబ్బా తాకుతుంది తాకుతుంది తాకుతుంది
అరే
వాపు ఏంది సాయి ఏంది నీ పాపం ఏందిరా పెద్దవాళ్ళ
తిను తిను మంచిది బల్లి
ఏంద్రా ఇది గోల అరే
ముండా కొడుక గాడి పాడుకో
తింటే విటమిన్ సి విటమిన్ బి
బల్లె మీకు మాయి
ఏంద్రా ఈ టార్చర్ నాకు
ఏందిరా ఇది
దీపం బల్లి దీపం
అరే
కూడా తిన్నారా నన్ను ప్రశాంతంగా
మానవి మాయి దీపం
అబ్బా సర్రన్నారు.
ఏంది సాయి లొల్లి ఏందంటే అసలు నువ్వేం చేస్తున్నావు అండి
డాడీ డాడీ దా దా దా.
ఏ ఏంద్రా ఏం సాయి అది ఏదో తీసుకొచ్చి పెడతావు ఏ
అమ్మా అమ్మ నువ్వే నువ్వు తినవా దా, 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 దా. అబ్బో.
పడాలా నీకు పడాలా నీకు కూర్చో
మూమెంట్లో మంచిగా పడుతున్నాయి రా ఇక్కడ ఆ?
ఏం లేదు, చిన్న పిల్లలు
బాలక ముండా కొడక వెధవ ముండా కొడక మనిషివేనా నువ్వు గలీజ్ దున్నపోతలాగా ఉన్నావు ఇటీరా దాన్ని నేను తినిపిస్తాను నీకు కోసి
బాలకో ఇక్కడ ఎవరు లేరు
ముక్కులో ముక్కులో పెట్టరా అది నోట్లో అది
నువ్వేం చేస్తున్నావు అరే గాలోడా ఇలాడి ముండా కొడుకు మొత్తం నువ్వేరా
ఏమైంది మమ్మీ నేనే
ఏ గాలోడా గాలోడా
ఇల్లుని ఇల్లుని చెడగొట్టింది నువ్వు ఇది పట్టుకోవే.
ఆ,
ఆ బొట్టు పెడతారా?
ఏయ్ ఏయ్.
నీకు
ఏ డ్రంక్ నకా.